హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. మరి మనము ఈ DSCకి సంబంధించినటువంటి methodology కి సంబంధించిన కొన్ని bits మనము చూసుకుందాము. టెట్కైనా కానీ DSCకి అయినా కానీ ఉపయోగపడతాయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. గ్రంథ రచయితలు గ్రంథ రచనలో ఉపయోగించు పద్ధతి: ఏ ఆగమన పద్ధతి, బి ప్రాజెక్టు పద్ధతి, సి సంశ్లేషణ పద్ధతి, డి ప్రయోగశాల పద్ధతి. ఆన్సరు సంశ్లేషణ పద్ధతి. ప్రపంచంలో పాఠశాల స్థాయిలో ఉన్న విద్యార్థులలో గణిత ప్రతిభాన్వేషణకు జరిపే పోటీ పరీక్ష ఏది? ఏ అంతర్జాతీయ గణిత ఒలింపియాడ్, బి అంతర్జాతీయ గణిత టాలెంట్ టెస్టు, సి అంతర్జాతీయ గణితాన్వేషణ పోటీ, అంతర్జాతీయ గణిత ట్రెజరర్ హంట్. ఆన్సరు ఏ అంతర్జాతీయ గణిత ఒలింపియాడ్. అంతర్జాతీయ గణిత ఒలింపియాడ్. విద్యార్థుల అభ్యసనకు క్షేత్ర సందర్శన ఎంత మేరకు ఉపయోగపడిందో మదింపు చేయుటకు ఉపాధ్యాయుడు చేయవలసినది: తరగతి గదిలో చర్చించిన గణిత భావనలను, క్షేత్ర సందర్శనలో పొందిన అనుభవాలను ఒకదానితో మరొకటి జోడించాలి. విద్యార్థులు క్షేత్ర సందర్శనలో రాసిన డైరీని పరిశీలించాలి. క్షేత్ర సందర్శనలో పొందిన అనుభవాలపై చర్చ నిర్వహించాలి. ఆన్సర్ వచ్చేసి డి పైవన్నీ. అంటే ఈ మూడు కూడా ఉపాధ్యాయుడు చేయవలసినదన్నమాట. క్రింది వానిలో విద్యార్థి కేంద్రీకృత మూల్యాంకన లక్షణాలు ఏవి? ఏ కేవలం నిర్ణీత జ్ఞాన నైపుణ్యాలను దృష్టిలో ఉంచుకొని మూల్యాంకనం చేయడం, బి ఎప్పుడైనా ఎక్కడైనా చేసే మూల్యాంకనం, సి నిరంతరం జరుగుతుంది, డి సమస్య సాధన నైపుణ్యం, విశ్లేషణ, కార్యకారణ వివేచన మొదలైన వాటికి ప్రాధాన్యత. మనకు సమాధానం వచ్చేసి బి, సి, డి. ఎప్పుడైనా ఎక్కడైనా చేసే మూల్యాంకనం, నిరంతరం జరుగుతుంది, సమస్య సాధన నైపుణ్యం, విశ్లేషణ, కార్యకారణ వివేచన మొదలైన వాటికి ప్రాధాన్యత. విద్యని ఆర్జించడానికి వచ్చిన విద్యార్థితో ఉప అధ్యయనం చేసేవారు ఎవరు? ఏ ఉపాధ్యాయుడు, బి తోటి విద్యార్థి, సి విద్యార్థులు, డి ప్రత్యేక అవసరాలున్నవారు. సమాధానం ఉపాధ్యాయుడు. ఏదైనా ఒక విషయంలోని సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించడమే సహసంబంధం అని నిర్వచించిన వారు? A Bacon, B Pascal, C Bradford, D Thorndike. Answer C Bradford.
C Bradford. విద్యార్థులలో ఏకాగ్రత, స్వశక్తిని పెంపొందిస్తూ అన్వేషణ దృక్పథాన్ని అభివృద్ధి చేయడం అనేది ఏ స్థాయిలోని గణిత బోధనా ఉద్దేశము? ఏ ప్రాథమిక స్థాయి, బి ప్రాథమికోన్నత స్థాయి, సి ఉన్నత స్థాయి, డి కళాశాల స్థాయి. సమాధానం వచ్చేసి బి ప్రాథమికోన్నత స్థాయి. సమున్నత సంఖ్యలు అనే భావనను ప్రవేశపెట్టిన గణితవేత్త? A Srinivasa Ramanujan, B Bhaskaracharya, C Aryabhata, D Euclid. సమున్నత సంయుక్త సంఖ్యలు అయితే శ్రీనివాస రామానుజన్. ఆన్సరు ఏ. ప్రాజెక్టును మేధా సంబంధమైన, భౌతిక సంబంధమైన ప్రాజెక్టులుగా విభజించిన వారు? A Kilpatrick, B Stevenson, C Comenius, D Pestalozzi. మన సమాధానం వచ్చేసి ఏ కిల్పాట్రిక్. ఏ కిల్పాట్రిక్. క్రింది వానిలో దీర్ఘకాలికమైనవి? ఏ ఉద్దేశాలు, బి లక్ష్యాలు, సి స్పష్టీకరణలు, డి బోధనోపకరణాలు. దీర్ఘకాలికమైనవి సమాధానము ఏ ఉద్దేశాలు. అగ్గిపుల్లలతో చతురస్ర, దీర్ఘచతురస్ర ఆకారాలను ఏర్పరచి భుజాలు ధర్మాలను పోల్చడం ఏ అనుభవాన్ని తెలియజేస్తుంది? ఏ క్షేత్ర పర్యటనలు, బి కల్పిత అనుభవాలు, సి ప్రదర్శనలు, నాటకీకరణ అనుభవాలు. ఆన్సర్ వచ్చేసి కల్పిత అనుభవాలు, బి. పిల్లల అభ్యసనంలో జ్ఞాన సృజన కానిది? ఏ గత అనుభవాలు, బి బట్టి పట్టించడం, సి అర్థవంతమైన చర్చల్లో పాల్గొనడం, డి అన్వేషణాత్మక కృత్యాల్లో పాలు పంచుకోవడం. సమాధానము బి బట్టి పట్టించడము. బట్టి పట్టించడం వల్ల జ్ఞాన సృజన రాదు. పరివర్తన తర్వాత బోధనాభ్యసన ప్రక్రియకు కేంద్ర బిందువు? ఏ ఉపాధ్యాయుడు, బి అభ్యాసకుడు, సి ప్రధానోపాధ్యాయుడు, డి విద్యార్థి తల్లిదండ్రులు. సమాధానం వచ్చేసి బి అభ్యాసకుడు. పరివర్తన తర్వాత బోధనాభ్యసన ప్రక్రియకు కేంద్ర బిందువు ఎవరయ్యా అంటే అభ్యాసకుడు. Fellow of the Royal Society, fellow of the Trinity College గౌరవాలు పొందిన మొదటి భారతీయుడు? Aryabhata, B Srinivasa Ramanujan, C మొదటి భాస్కరాచార్య, డి రెండవ భాస్కరాచార్య. మన సమాధానం వచ్చేసి బి శ్రీనివాస రామానుజన్.
భావావేశ రంగానికి చెందిన లక్ష్యాలను క్రాత్వాల్ ఏ సంవత్సరంలో రూపొందించాడు? ఏ 1964, బి 1948, సి 1968, డి 1956. సమాధానం ఏ 1964. 1964. క్రింది అంశాలలో అవగాహన లక్ష్యానికి చెందని స్పష్టీకరణ. ఏ దోషాలను గుర్తించి సరిచేస్తాడు. బి సన్నిహిత సంబంధమున్న భావనలను విచక్షణ చేస్తాడు. సి పరస్పర సంబంధాలను స్థాపిస్తాడు. డి రేఖాపటాలు, పట్టికలు, చిత్రపటాలను వ్యాఖ్యానిస్తాడు.
అవగాహనకు చెందనిది కాబట్టి పరస్పర సంబంధాలను స్థాపిస్తాడు అనేది కరెక్ట్ ఆన్సర్. పరస్పర సంబంధాలను స్థాపిస్తాడు.
క్రింది వానిలో గణితానికి సంబంధించిన అమూర్త భావనలు ఏవి? రేఖాగణితము, బి బీజగణితము, సి అంకగణితము, డి పైవన్నీ. ఆన్సరు పైవన్నీ. క్రింది వానిలో ప్రకల్పన పద్ధతిలోని ప్రయోజనాలు. ఏ వ్యక్తిగత తేడాలను పరిగణలోకి తీసుకుంటుంది. బి విద్యార్థులలో సంఘీభావము, కలుపుగోలుతనము అభివృద్ధి చెందుతాయి. సి విద్యార్థులు అన్ని రకాల పనులు చేయడం వలన పని పట్ల గౌరవము పెంపొందుతుంది. సమాధానము సి, ఏ, బి, సి మూడు కూడా సరి అయిన పదాలే.
వ్యక్తిగత తేడాలు పరిగణలోకి తీసుకుంటుంది, సంఘీభావం, కలుపుగోలుతనము మరియు పని పట్ల గౌరవం పెంపొందుతుంది.
క్రింది వానిలో అన్వేషణ పద్ధతి వలన కలిగే ప్రయోజనం. విద్యార్థి జ్ఞాపక శక్తికి ప్రాధాన్యత ఇస్తుంది. విద్యార్థి స్తబ్దంగా సమాచారం వెనక స్వయంగా ఆలోచిస్తాడు. విద్యార్థుల సందేహాలను నివృత్తి చేస్తుంది. డి దత్తాంశం నుంచి సారాంశం వరకు సాగుతుంది. సమాధానం వచ్చేసి బి విద్యార్థి స్తబ్దంగా సమాచారం వెనక స్వయంగా ఆలోచిస్తాడు. స్వయంగా ఆలోచిస్తాడు. క్రిందివానికి రెండవ భాస్కరాచార్య రాసిన ప్రసిద్ధ గణిత గ్రంథం. ఏ ఆర్యభట్టీయం, B Mahabhaskariyam, C Siddhanta Shiromani, D discourse on method. Answer వచ్చేసి సిద్ధాంత శిరోమణి. మహాభాస్కరీయం ఉందని మనము అది అనుకుంటాము, కానీ తప్పు, సిద్ధాంత శిరోమణి.
తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఉపయోగించే సాంకేతిక నైపుణ్యాలను, ప్రత్యేకమైన బోధనా సాంకేతికాలను, పద్ధతులను బోధనా నైపుణ్యాలు అంటారు అని తెలిపినది ఎవరు? A Gage, B Brown, C Asian Institute of Teacher Education, D Comenius. Answer వచ్చేసి గేజ్. ఏ సమాధానము గేజ్. ప్రస్తుతం అమలులో ఉన్న పాఠ్యపథక రచనలో వికాస వ్యాసక్తులకు సంబంధించిన ఒక అంశము. ఏ పునర్విమర్శ, బి నియోజనాలు, సి విద్యార్థుల అధ్యయన పర్యవేక్షణ, డి మాదిరి సమస్యలు. మన సమాధానం వచ్చేసి సి విద్యార్థుల అధ్యయన పర్యవేక్షణ. విద్యార్థుల అధ్యయన పర్యవేక్షణ. క్రింది తరగతులలో నేర్చుకున్న అంశాలను ఈ తరగతిలో పునర్విమర్శ చేసిన తరువాత అంశాలను పరిచయం చేసే ముందర ఉపయోగించే అభ్యాసాలు. ఏ రాత అభ్యాసాలు, బి మౌఖిక అభ్యాసాలు, సి మానసిక అభ్యాసాలు, డి పునర్విమర్శ అభ్యాసాలు. మౌఖిక అభ్యాసాలు. Answer B. క్రింది వానిలో అనుకూల వైఖరి అనే లక్ష్యానికి చెందిన ఒక స్పష్టీకరణ. ఏ విద్యార్థి స్క్రాప్ బుక్ను తయారు చేస్తాడు, విద్యార్థి తన సాధనను కూడా ప్రశ్నించుకుంటాడు, విద్యార్థి గణితశాస్త్ర అధ్యయనానికి అదనంగా సమయాన్ని కేటాయిస్తాడు, విద్యార్థి గణితశాస్త్ర జ్ఞానానికి శాస్త్రవేత్తలను అభినందిస్తాడు. విద్యార్థి గణితశాస్త్ర అధ్యయనానికి అదనంగా సమయాన్ని కేటాయిస్తాడు అనేది మన యొక్క సమాధానము సి. గణిత శాస్త్రములోని అన్ని శీర్షికలకు అనువైనది కాదు అనే దోషం కలిగిన పద్ధతి. ఏ విశ్లేషణ పద్ధతి, బి నిగమన పద్ధతి, సి సమస్య పరిష్కార పద్ధతి, డి సంశ్లేషణ పద్ధతి. సమాధానం వచ్చేసి విశ్లేషణ పద్ధతి. అయితే అన్నిటికీ సరిపోనటువంటిది ప్రతి పద్ధతి కూడా అన్నిటికీ సరిపోదు. ఈ సందర్భంలో మన ఆన్సర్ వచ్చేసి విశ్లేషణ పద్ధతి. సమాధానం ఏ. అభ్యాసకుడు విహంగ వీక్షణం చేయగల సంబంధిత పెద్ద విషయ భాగమే యూనిట్ అని నిర్వచించిన వారు. A Samport, B Preston, C William James, D Herbart. Answer B. క్రింది వానిలో అభినందన అనే లక్ష్యానికి చెందిన స్పష్టీకరణ. విద్యార్థి స్క్రాప్ బుక్ను తయారు చేస్తాడు, విద్యార్థి తన సాధనను కూడా ప్రశ్నించుకుంటాడు, విద్యార్థి గణితశాస్త్ర అధ్యయనానికి అదనంగా సమయాన్ని కేటాయిస్తాడు, విద్యార్థి గణితశాస్త్ర జ్ఞానానికి శాస్త్రవేత్తలు అందించిన సేవలు అభినందిస్తాడు. సమాధానము డి. విద్యార్థి గణితశాస్త్ర జ్ఞానానికి శాస్త్రవేత్తలు అందించిన సేవలను అభినందిస్తాడు.
పాఠ్యపుస్తకం అంటే ఒక ప్రత్యేకమైన అధ్యయన శాఖకు ప్రాథమిక లేదా అనుబంధంగా ఉండే ప్రామాణిక గ్రంథం అని పేర్కొన్నవారు? A Thomas Dilworth, B Lang, C Bacon Fossil, D Hallquist. Lang answer. గణిత అభ్యసనం వలన విద్యార్థులలో క్రమశిక్షణతో కూడిన ప్రవర్తన మార్పు వస్తుంది అని తెలియజేసే విలువ. ఇక్కడ క్రమశిక్షణ ఉందని క్రమశిక్షణ అనుకుంటాము, తప్పమ్మ, మానసిక విలువ. బోధనాంశ స్థిరీకరణ జరిగినది లేనిది దీనిని ద్వారా తెలుసుకోవచ్చు. రాత పని, మౌఖిక పని, నియోజనం, ఆవర్తనం. మౌఖిక పని. మౌఖిక పని వలన బోధనాంశ స్థిరీకరణ జరిగింది లేనిది తెలుసుకోవచ్చు. ఓకేనండి, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.